ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి శక్తి సామర్థ్యాలు ఏంటో నిన్న వక్ఫ్ బిల్లు మీద వాళ్ళు తీసుకున్న అమెండ్మెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు తన పార్లమెంట్ సభ్యుల ద్వారా తన ద్వారా బీజేపీ పార్టీకి చెప్పి వాళ్ళ హక్కుల పరిరక్షణ మా జయమని చెప్పి మరొకసారి నిరూపించుకోవడం జరిగింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ పుట్టిన దగ్గర నుంచి కూడా ముస్లింల అభివృద్ధి కోసం ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మత కల్లోలాల నుంచి హైదరాబాద్ నగరం కాపాడినట్టే, తర్వాత అనేక సార్లు ముస్లిం సోదరుల అభివృద్ధి కోసం అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్టే, ఈ రోజున ముస్లిమ్స్ అంతా కూడా ఆందోళన చెందిన బిల్లు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం కూడా భారతీయ జనతా పార్టీ మా మీద దాడి చేస్తుందనే ఫీలింగ్తో భయ పొందిన సందర్భంలో వాటన్నిటికీ అడ్డకట్టగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆ కమిటీలో అన్య మతస్థులు అంటే ముస్లిం కాని వారిని ఇద్దరు కమిటీలో వేస్తారని చెప్పి వచ్చిన సూచనని దాన్ని తిప్పికొట్టిన సంగతి కానివ్వండి, ఎవరైతే అన్యాక్రాంతం అవుతున్న ఆస్తుల్ని అన్యాక్రాంతం చేసిన వాళ్ళకి ఇచ్చేయాలని ఆలోచిస్తున్నారని చెప్పి అనుకున్న ముస్లిం సోదరులందరూ కూడా అలాంటి అవకాశం లేని విధంగా ఏదైతే వాళ్ళు బిల్లు వచ్చిన రోజు నుంచి అన్ని రికార్డులు పర్ఫెక్ట్గా ఉండాలి, పాత వాటికి పంతొమ్మిది వందల యాభై నాలుగు ముందున్న ఆస్తులు కాకుండా పంతొమ్మిది వందల యాభై నాలుగు చట్టం వచ్చిన తర్వాత అన్ని ఆస్తులకి ఉండాలని చెప్పి చాలా వరకు ముస్లిం సోదరులు భయపడినట్టు కాకుండా ఇది ఆస్తులు రక్షించడానికి లేకపోతే ఇక్కడ ఒక క్రమమైన విధానం తీసుకురావడానికి చేసినట్టుగా వాళ్ళు భయపడిన విషయాలన్నీ కూడా అమెండ్మెంట్ ద్వారా రద్దుపరిచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు, కూటమి ప్రభుత్వం నిత్యం కూడా మన భారతదేశంలో ఉన్న వారి యొక్క సౌకర్యాలు వాళ్ళకి అన్ని హక్కులు కల్పించాలని, వాళ్ళు ఏ మతమైనా సరే వాళ్ళందరినీ మన మన పౌరులుగా కాపాడుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఆ యొక్క బిల్లు ఉంది. దాంట్లో ఇంకా చిన్న చిన్న లోపాలు ఏమన్నా కూడా ఇంప్లిమెంట్ చేసేది రాష్ట్రం కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముస్లిం యొక్క మనోభావాలు ఒక్కటి కూడా దెబ్బతినకుండా నేను అడ్డుకుంటానని చెప్పి ఆయన ధైర్యంగా చెప్పి ఇవాళ నిలబడి అనేకమైన కార్యక్రమాలకు అమెండ్మెంట్ తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ కూటమిది. అదేవిధంగా దానికి జనసేన, అదేవిధంగా బీజేపీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క ఈయన నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన సూచనలకి అంగీకరించినందుకు కూటమి నాయకులందరూ కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తూ నిరంతరం ఏ ఒక్క ప్రజలు ఇబ్బంది పడకూడదు, మన స్వార్థం కోసం రాజకీయాలు రెచ్చగొట్టకూడదనే పద్ధతిలో ముందుకు వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎల్లవేళలా కూడా ముస్లిం సోదరులు కానీ, క్రైస్తవ సోదరులు కానీ, లేదా ఇతర మతస్థులు కానీ అన్ని మతాలని సమాన దృష్టితో చూసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉందని చెప్పే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్నీ కూడా చక్కగా ముందుకు వెళ్తాయని మనసారా ఆశిస్తూ, మీ ద్వారా ప్రజలకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం.